నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం అయితే వ్యూహం సినిమా మీద కొంత tdp కాస్త గట్టిగానే ఫైట్ చేస్తున్నట్టు అయితే కనిపిస్తోంది. తాజాగా లోకేష్ సిటీ సివిల్ కోర్టును ఆశ్రయించి ప్రస్తుతానికి బ్రేకులు వేశారు. అసలు సెన్సార్ సర్టిఫికెట్నే రద్దు చేయాలని కోరుతూ తెలంగాణ హైకోర్టులో కూడా ఆయన ఒక పిటిషన్ అయితే ఫైల్ చేశారు మొత్తానికి. సో ఏం జరుగుతుంది అనేటటువంటి సందిగ్ధం ఒక పక్క అయితే, దీన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా ram gopal varma ఆయన ఏ రకంగా ప్రచారం చేసుకుంటాడు ఏందనేది కూడా క్లియర్గా మనకి కళ్ళ ముందు కనిపిస్తుంది. పెద్దగా కష్టపడక్కర్లా, మనం ఊహించగలం. సో మీ విశ్లేషణ ఏంటి దీని మీద, ఈ స్టెప్ ఎలా చూడాలి?
అంటే ఇక్కడ ఎదగబోయిన తీగ కాలుకి తగిలింది అని చెప్పని సహజంగానే సంచలనాలు కోరుకునే ram gopal varma గారికి ఆయాచిత వరంలాగా ఇది ఒక సంచలనంగా తోడైంది. అంటే ప్రతి సినిమాకి ఆయన ఏదో ఒక సంచలనం, వివాదం సృష్టించి తద్వారా ప్రచారం కోరుకుంటారు ఆయన. ఆ ప్రచారం మాటున చాలా సందర్భాల్లో ఆయన సినిమాలు కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి. అయితే ఇప్పుడు ఆయన ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీని, chandrababu naidu గారిని, నారా లోకేష్ని టార్గెటెడ్గా హ్యూమిలేట్ చేసే విధంగా, వాళ్ళని కించపరిచే విధంగా సినిమాలు తీస్తున్నది వాస్తవం. 2019 అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా ఆ రోజు లక్ష్మీస్ ఎన్టీఆర్ అని చెప్పని ఒక సినిమా, అంటే లక్ష్మీపార్వతి గారి స్టోరీ ఆమె పర్సెప్షన్లో
అవును
తీస్తూ దాన్ని chandrababu naidu గారిని ఎంత స్థాయిలో కించపరుస్తూ ఆ సినిమా తీసింది చూసాం మనం.
అవును.
అది కమర్షియల్గా వైబుల్ అయిందా కాదనేది అప్రస్తుతం. ఎన్నికలకు ముందు chandrababu naidu గారి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఒక సినిమా మాధ్యమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల ప్రచారానికి తోడ్పడింది అది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని చెప్పని ఒక సినిమా ప్రపోజ్ చేసి అనౌన్స్ చేసిన తర్వాత ఆ పేరు పట్ల అభ్యంతరం వ్యక్తం చేసిన నేపథ్యంలో దాన్ని అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని చెప్పని మార్చిన తీరు చూసాం. కమ్మరాజ్యంలో కడప రెడ్లు అని చెప్పని తీసిన సినిమా మొట్టమొదట, దాన్ని అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని చెప్పని మార్చారు దాన్ని. అది కమర్షియల్గా వైబుల్ కాలం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి ఎలివేషన్ ఇస్తూ, chandrababu naidu గారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ ఇంకొక 3-4 నెలల్లో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో దాన్ని ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా మలుచుకోవటం కోసం ఇప్పుడు ఒక కొత్త సినిమా వ్యూహం అని చెప్పని ఒక సినిమా అంటే ఆల్రెడీ సెన్సార్ కూడా అయిపోయింది, అది రిలీజ్కి దగ్గర అయింది.
అవును.
అయితే క్లియర్గా ఆ సినిమా ప్రచార క్లిప్లు వస్తాయి కదా, దాన్ని ఏమంటాం మనం, టీజర్లు. ఆ టీజర్లో వస్తున్న సీన్స్ చూస్తేనే పూర్తి స్థాయిలో chandrababu naidu గారిని, నారా లోకేష్ని కించపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ ఇస్తూ ఆ సినిమా తీసినట్టుగా అర్థమవుతుంది. కాబట్టి దాని పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తా nara lokesh కూడా కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఇక్కడ మీరు గమనించుకుంటే ఇవాళ కొత్త కాదు ఇది. చాలా సందర్భాల్లో చాలా సినిమాల్లో కొన్ని కొన్ని సీన్స్, కొన్ని కొన్ని డైలాగులు, కొన్ని కొన్ని పాటలు మా మనోభావాల్ని దెబ్బతీసినాయి అని చెప్పని చాలా వర్గాల ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేయటం, కోర్టుకు వెళ్ళటం, కోర్టులో పిటిషన్లు ఫైల్ చేయటం, సెన్సార్ అడ్డుకునే ప్రయత్నాలు జరగటం, ఇవన్నీ చాలా సందర్భాల్లో చూసాం మనం. కాబట్టి ఇప్పుడు కొత్తగా nara lokesh వివాదం రేకెత్తించాల, ఉద్దేశపూర్వకంగా టార్గెటెడ్గా ఎన్నికలకు ముందు వాళ్ళని టార్గెట్ చేస్తూ సినిమా తీశారు కాబట్టి దాన్ని అడ్డుకునే హక్కు, దానికి అభ్యంతరం తెలిపే స్వేచ్ఛ వాళ్ళకుంది. ఇవాళ సెన్సార్ బోర్డు కూడా భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో ఏ రాజకీయ కార్యకలాపాలకైనా సరే మేము అనుమతిస్తాము అని అంటే అది ఆక్షేపణీయం. ఇప్పుడు అది వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నప్పుడు, వ్యక్తుల స్థాయిని కించపరుస్తున్నప్పుడు, వక్రీకరించిన సమాచారంతో సినిమా తీస్తున్నప్పుడు, ఫ్యాబ్రికేటెడ్ సమాచారంతో సినిమా తీస్తున్నప్పుడు నూటికి నూరు పాళ్ళు
అంటే సహజంగా ఇప్పుడు మీరు సినిమా చూడలేదు, సినిమా రిలీజ్ కాలేదు, కేవలం టీజర్లో ట్రైలర్లో ఉన్నటువంటి వాటిని పట్టుకొని ఏ విధంగా వక్రీకరించారు అనేటటువంటి ప్రశ్న కూడా వస్తుంది. ఎందుకంటే మనం గతంలో చాలా సినిమాల్లో చూసాం, మీరు జస్ట్ ఒక ట్రైలర్ పట్టుకొని ఆ విధంగా ఎలా సినిమాను ఆపమంటారు అనేటటువంటి కామెంట్లు కూడా కోర్టులు కూడా చేశాయి కదా.
అతని బాధ్యత. సినిమా మేకర్ ఎవరైతే ఉన్నాడో అతని బాధ్యత, అతను వచ్చి రుజువు చేసుకోవాల్సిన బాధ్యత అతనిది. ప్రదర్శించి వాళ్ళకి చూపించి వాళ్ళ అనుమతి తీసుకొని వాళ్ళని పోలిన వ్యక్తులు నడుస్తున్న రాజకీయ నేపథ్యంలో తీసిన సినిమా అయి ఉన్నప్పుడు వాళ్ళని పోలిన వ్యక్తుల్ని వాళ్ళ కథాంశంతో సినిమా తీసిన నేపథ్యంలో అది రుజువు చేసుకోవాల్సిన బాధ్యత అతని మీద ఉంటుంది. వీళ్ళది కాదు బాధ్యత అది. వీళ్ళకి నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణ ఉంది దాని మీద. దాన్ని రుజువుపరచుకోవాల్సిన బాధ్యత, నేను మిమ్మల్ని కించపరచలేదు, మీ పాత్రను తక్కువ స్థాయి చేసి చూపలేదు, మీ స్థాయి తగ్గించలేదు అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత అతనిది.
ఎస్, ఖచ్చితంగా.
కాబట్టి అతను ముందుకొచ్చి దానికి ఆ ప్రదర్శనకు సిద్ధపడాలి.
ఇక్కడ మరొక విషయం ఏంటంటే, సహజంగానే గతంలో కూడా మరి లక్ష్మీస్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు కూడా ఈ ప్రచారం విపరీతంగా జరిగింది. అప్పుడు కత్తి మహేష్ వంటి వాళ్ళు కూడా కొన్ని టీవీ డిబేట్స్లో కొంచెం గట్టిగా కామెంట్ చేసిన తీరు కూడా మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో ఎన్టీఆర్కి వ్యతిరేకంగా కృష్ణ చాలా సినిమాలు తీశారు. ఏ రోజు ఒక్క సినిమాను కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. తన పాత్రను పోలి ఉండేటట్టుగా ఆ రోజు కోట శ్రీనివాసరావు కానీ పృథ్వీ వంటి వాళ్ళు నటించినా సరే ఎన్టీఆర్ చాలా సహృదయంతో దగ్గరకు తీసుకున్నారు తప్ప ఈరోజు వాళ్ళ మీద కక్ష కట్టలేదు. ఈరోజు మీరెందుకు చేస్తున్నారని చెప్పేసి గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ అప్పుడే ఒక ప్రాపగాండా నడిపే ప్రయత్నం చేశారు. మీ తప్పు లేనప్పుడు, లేదంటే మీరు దీన్ని ఇంత తేలిగ్గా తీసుకోకుండా ఎందుకు కాంప్లికేట్ చేసుకుంటున్నారు. సేమ్ అదే ప్రచారం ఇప్పుడు రేపు నెక్స్ట్ ఇది కూడా రేపు కోర్టు ఆర్డర్ ఇచ్చినా సరే మళ్ళీ ఇక్కడ కూడా మొదలెడతారు.
ఇప్పుడు సమాజం అంటే కత్తి మహేష్ ఒకటే కాదు, అంటే చరిత్ర గురించి అవగాహన లేని వాళ్ళు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే అది శాసనం కాదు. కోట శ్రీనివాసరావు మండలాధీశుడి సినిమాలో ఎన్టీ రామారావు గారిని పోలే పాత్ర పోషించిన కోట శ్రీనివాసరావు పృథ్వీరాజు అనుకుంటా,
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు చెరో సినిమాలో చేశారు.
చెరో సినిమాలో చేసిన సందర్భంలో కూడా కోట శ్రీనివాసరావు గారి మీద భౌతిక దాడి జరిగింది.
మండలాధీశుడు అయితే ఈయన.
కాబట్టి మనోభావాలు గాయపడ్డాయి అనుకున్నప్పుడు, పరిస్థితులు పరిణామాలు చేయి దాటిపోతున్నప్పుడు, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నప్పుడు ప్రభుత్వం బాధ్యత అది.
అవును.
ఇక్కడ రాజకీయంగా ఉద్రిక్తత సృష్టించడం కోసం, రాజకీయంగా పోలరైజేషన్ కోసం, ఎమోషనల్గా ఎక్స్ప్లాయిటేషన్ కోసం, రాజకీయ ఎజెండాతోటి మేము సినిమాలు తీస్తాము, మేము కొంతమంది వ్యక్తుల్ని కొంతమంది వ్యక్తిత్వాల్ని కించపరిచే విధంగా సినిమాలు తీసి కొంతమందికి లబ్ధి చేకూరుస్తాము అని చెప్పానంటే భావ ప్రకటన స్వేచ్ఛ వేరు, కళ వేరు, రాజకీయ ఎజెండాతో చేయటం వేరు. రాజకీయ ఎజెండాతో కార్యక్రమం చేస్తున్నప్పుడు బాధితులుగా మారుతున్న వాళ్ళు 100కి 100 రూపాయలు దాన్ని ప్రశ్నిస్తారు. ఇవాళ ram gopal varma అతను ఓపెన్గా చెప్తున్నాడు, నాకు chandrababu naidu గారు, లోకేష్, pawan kalyan అంటే ఇష్టం ఉండదు, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం అని చెప్పని ఓపెన్గా చెప్తున్నాడు. అతను చెప్తున్నప్పుడు అల్టిమేట్గా అతను ఒక పొలిటికల్ ఎజెండాతో తీస్తున్నాడని అర్థమవుతుంది. ఆ క్యారెక్టర్ని అతను పోస్టర్స్లో, ఇప్పుడు రోడ్డు మీద ఎదురుతున్న పోస్టర్లు కూడా నేను వీళ్ళ స్థాయి కించపరచలేదు అని చెప్పని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత అతనిది. అభ్యంతరం వ్యక్తం చేయడం తప్పు అని అంటే చాలా సినిమాల మీద అభ్యంతరం వ్యక్తమైంది. ఇవాళ మీకు గుర్తుందో లేదో, ఏం పిల్లడో వెళ్దాం వస్తావా అని చెప్పని వంగపండు ప్రసాద్ గారి పాట ఉంది.
అవును అవును అవును.
ఆ పాటని అల్లు అరవింద్ గారి సినిమాలో
మగధీర సినిమాలో ఒక చిన్న బిట్టు పెట్టారని.
దానికి వాళ్ళు ప్రజానాట్య మండలి తరపున వచ్చి ఉత్తరాంధ్ర కళాకారులు మొత్తం గీతా ఆర్ట్స్ ముందు ధర్నాలు చేశారు.
అవును.
అల్లు అరవింద్ గారు దానికి క్షమాపణ చెప్పి వాళ్ళకి పరిహారం ఇచ్చి పంపించుకోవాల్సి వచ్చింది. మనోభావాలు దెబ్బతింటని అనుకున్నప్పుడు ఈ మధ్య రీసెంట్గా ఈ అమ్మాయి సాయి పల్లవి తెలంగాణ జానపద గీతం ఒకటి యాక్ట్ చేసింది.
అవును,
అంటే సినిమా సడన్గా నాకు స్ట్రైక్ అవ్వట్లేదు కానీ చాలా హిట్ అయింది ఆ పాట.
సినిమాలోనే. అవును.
ఆ పాట నా నేటివిటీ, నా పాట అది అని చెప్పని అమ్మాయి తెలంగాణ జానపద కళాకారిని అభ్యంతరం వ్యక్తం చేసింది.
సుద్దాల అశోక్ తేజ్ మీద కూడా అదే వివాదం వచ్చింది.
వాళ్ళు పిలిచి అమ్మాయికి పరిహారం ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు కొన్ని కొన్ని అభ్యంతరాలు వ్యక్తం అవుతాయి సమాజంలో. అందుకే డిస్క్లైమర్ వేస్తారు సినిమా ముందు, ఇది ఎవరిని పోలింది కాదు, ఎవరికి సంబంధించింది కాదు అని చెప్పని. ఈ సినిమా పోలిన సినిమానే. రాజకీయంగా ప్రస్తుతం బతికున్న వ్యక్తుల ఇక్కడ గమనించుకుంటే మీరు లక్ష్మీస్ ఎన్టీఆర్ తీస్తున్న సందర్భంలో ఆయన జగదీష్ రెడ్డి అని చెప్పని, కేతిరెడ్డి జగదీష్ రెడ్డి గారు వీరగంధం అని చెప్పని ఒక సినిమా తీశారు.
కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి లక్ష్మీస్ వీర గ్రంథం అనౌన్స్ చేశారు, రాలేదు కానీ అనౌన్స్ చేశారు.
తీసిన సందర్భంగా లక్ష్మీపార్వతి గారు అభ్యంతరం ఎందుకు పెట్టింది ఆమె, నా అనుమతి తీసుకోలేదు అని చెప్పని.
అసలు ram gopal varma లక్ష్మీస్ ఎన్టీఆర్ అని చెప్పేసి మొదలెట్టినప్పుడు కూడా ఆవిడ అభ్యంతర పెట్టింది, నన్ను కించపరిచేలాగుంటే. ఆ తర్వాత వాళ్ళిద్దరు కలుసుకున్నారు, మాట్లాడారు, ఈవిడ కన్విన్స్ అయింది. ఈవిడ పాయింట్ ఆఫ్ వ్యూలోనే సినిమా ఉంది కాబట్టి ఈవిడ చాలా సంతోషంగా ఆనందంగా ram gopal varma ప్రోత్సహించింది, సినిమా ప్రమోషన్స్ కూడా వచ్చింది.
ఇప్పుడు అక్కడ జరుగుతున్నది ఏంటి? ఇప్పుడు సమాజంలో నడుస్తున్న చరిత్ర మీద రీసెంట్గా నడిచిన చరిత్రని ఎవరి పర్సెప్షన్స్లో వాళ్ళు చెప్పుకునే సందర్భంలో ఒకరికి అనుకూలంగా ఒకరికి వ్యతిరేకంగా చిత్రీకరణ జరుగుతున్న నేపథ్యంలో ఎవరికి వ్యతిరేకంగా చిత్రీకరణ జరుగుతుందో వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తారు.
అవును అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అక్కడ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్న నేపథ్యంలో ఏదో ఒక ఊహాజనితమైన స్టోరీ మీద రాసేదైతే, దాని మీద తీసేదైతే ఎవరు అభ్యంతరం పెట్టడానికి ఆస్కారం లేదు. ఇక్కడ రాజకీయ ఎజెండాతోటి సినిమా తీస్తున్నప్పుడు ఆ రాజకీయ ఎజెండా కొందరికి లబ్ధి చేకూర్చడానికి, కొందరికి వ్యతిరేకంగా వ్యక్తిత్వానికి పాల్పడుతున్న సందర్భంలో నూటికి నూరు పాళ్ళు దాన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తారు. కాబట్టి అదే అంశం ఇవాళ అంటే nara lokesh వైపు నుంచి కూడా అభ్యంతరం వ్యక్తం అవడానికి కారణం అది. ఖచ్చితంగా లక్ష్మీస్ ఎన్టీఆర్లో nara lokeshని chandrababu naidu గారిని చాలా కించపరుస్తా సినిమా తీశారు. అదే ఇప్పుడు వ్యూహం సినిమాలో కూడా అదే నడుస్తుంది కాబట్టి దాన్ని అభ్యంతరం వ్యక్తం చేశారు. దానికి సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత ఆ సినిమా మేకర్స్, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ల మీద ఆధారపడి ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
వాళ్ళ వివరణ ఇచ్చి అవతల వాళ్ళని కన్విన్స్ చేసుకొని మా సినిమాలో మిమ్మల్ని కించపరచలేదని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది.